పెద్ద భవనం. బహుశా ఇది మనుషులు నిర్మించిన అత్యంత ఖరీదైన వాటిల్లో ఒకటి. ఈ భవనంలో నివసిస్తే ఎలా ఉంటుందో, సునామీని సైతం తట్టుకోగల ఈ $69 మిలియన్ ఖరీదైన ఇంటిలో ఉంటే ఎలా ఉంటుందో, అలాగే సొంత వాటర్ పార్క్ ఉన్న ఈ $30 మిలియన్ భవనంతో, అలాగే చిన్న చిన్న ఇల్లు, చివరికి $1 ఖరీదైన పనికిరాని ఇంటితో మనం పోల్చి చూడబోతున్నాం.
షెడ్ కంటే ఘోరం.
$1 కదా ఈ ఇంటి ఖరీదు? $1 ఎందుకుంది?
అదా, ఇంకో తుఫాన్ వస్తే ఇది నీటిలో మునిగిపోతుంది.
ఆహా,
అందుకే దీన్ని $1 కమ్మి వదిలించుకుంటున్నా.
అయితే ఇప్పుడు ఇది నాకు ఉపయోగం లేని పెట్టుబడి అంటారా?
అవును, అంతే కదా. Let's do it.
లోపలికి వెళ్దాం.
ఓ ఓ, ఏమైనా ఇబ్బందులు వస్తాయా?
ఇదంతా విరిగిపోయింది.
చాలా వస్తాయి.
బ్రో, ఇవి కదులుతున్నాయి.
ఆ కుర్చీ చూసావా? ప్రాణం చేతిలో పెట్టుకుని కూర్చున్నట్టు ఎలా ఉందో.
మాకిక్కడ ఒక రెక్లైనర్, పరుపు, అలాగే సగం నేల ఉన్నాయి.
నేను ఈ ఇంట్లో నుంచే చేపలు పట్టొచ్చు. ఓ, ఒకటి దొరికింది.
ఓ
క్షమించండి, ఇది నా ఎరా.
ఓ, <laughs> మేము ఇలా ఎంజాయ్ చేయడం చూసి మీరు నిరాశపడుతున్నారా?
అస్సలు లేదు.
నేను మళ్ళీ దీన్ని తిరిగి మీకు $2కి ఇస్తానంటే?
నో.
సరే, ఏదో ట్రై చేశా.
నాకు ఐడియా వచ్చింది. ముందు ఇంట్లో నుంచి బయటకు వెళ్దాం.
తర్వాత ఈ వీడియోలో మేము దీనికంటే 100 మిలియన్ రెట్లు ఎక్కువ ఉన్న ఖరీదైన ఇంటికి వెళ్తాం. అలాగే ఈ పనికిరాని చిన్న ఇంట్లో మళ్ళీ అడుగు పెట్టాలని నేను అనుకోవట్లేదు. కాబట్టి మేము కొంచెం చక్కగా ఉన్నదానికి వెళ్తాం. ఇప్పుడు మనం ఈ $1 మిలియన్ ఇల్లు చూద్దాం. $1 మిలియన్ ఇల్లు కొనాలంటే వాళ్ళు మిలియనీర్ అయి ఉండాలి. మీకు మిలియనీర్ ఎలా బ్రతుకుతాడో చూపిస్తా. నాకు నచ్చిన విషయం ఏంటంటే ఇది మా ఇంటి కంటే పెద్దగా ఉండడం. $1 మిలియన్ ఖర్చు పెడితే అందమైన పెద్ద కిచెన్, 4 మామూలు బెడ్రూమ్లు, ఇంకా ఎన్నో ఉన్నాయి. ఇంకా చూస్తే క్లోజెట్ నుండి బాత్రూమ్ కి దారి కూడా ఉంది. ఎంత పెద్ద బాత్రూమ్ అంటే నా $1 ఇంటికంటే పెద్దది.
ఈ బాత్ టబ్ ఎంత పెద్దగా ఉందో చూడు. నేను 6.5 పొడుగున్నా, కానీ దీంట్లో చక్కగా సరిపోయాను.
అన్ని బాత్రూమ్స్ లో కూడా టాయిలెట్స్ ఉన్నాయి.
ఓరి దేవుడా!
ఓ
అయితే హాయిగా కూర్చోవాలంటే కిందకి వెళ్లాల్సిందే. ఓ వావ్, మూవీ థియేటర్ కూడా ఉంది.
డ్యూడ్, చూసావా? ఇవి మసాజ్ చైర్స్.
ఆగు, ఏంటి?
ఈ కుర్చీలకి 2 రిమోట్లు ఉన్నాయి.
2 రిమోట్లు.
మూవీ థియేటర్ ఉన్న గది పైన ఒక ఆర్కేడ్ కూడా ఉంది. ఇవన్నీ $1 మిలియన్ విలువైన ఇంట్లో ఉండాలని నేను ఆశించను.
ఈ ఇల్లు అద్భుతంగా ఉంది.
ఇలాంటి ఇల్లుంటే నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. ఈ ఇంటిని పూలతో ముగిద్దాం. అందులోని అనవసరమైన వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి. మొత్తం మీద ఈ ఇల్లు ఉండడానికి హాయిగా అనువుగా ఉంటుంది. కాకపోతే మేం బాగా రిచ్ గా ఉన్న వాటిని చూస్తున్నాం. అందుకే తర్వాత <clears throat> $15 million ఇల్లు చూద్దాం.
నువ్వు దాన్ని తోసావా?
ఓరి దేవుడా!
ఆహా, ఎంత అందంగా ఉంది.
నేను ఇక్కడ ఉండాల్సిన వాడిని కాదు.
GTAలో నువ్వు తీసుకోవాలనుకున్న ఇల్లులా ఉంది ఇది.
ఈ వ్యూ అద్భుతంగా ఉంది. ఈ పూల్ $1 మిలియన్ ఇంట్లో ఉన్నదానికంటే చిన్నగా ఉంది. కానీ మనం ఇక్కడ నుంచి ఎల్ఏ మొత్తం చూడొచ్చు.
హెల్ప్! ఓయ్ హెల్ప్!
ఆగు ఆగు, లోపలికి వెళ్ళు. నాకు కొత్త ఫ్రెండ్స్ కావాలి. ఇల్లు చూద్దాం పదండి. ఈ ఇల్లు కొన్నవాడు ఏ ఉద్యోగం చేస్తుంటాడంటారు?
NFTలు.
అతను లాయర్. 2017లో ఇతను టాప్ లాయర్స్ లో ఒకరు. 2021లో నెంబర్ 1 లాయర్ గా ఎదిగాడు.
ఏంటి?
ఇంకా చెప్పాలంటే ఇంటిని కొనాలంటే అంతే. ఇక్కడ మనకి ఒక నోట్ పెట్టుంచారు. డియర్ మిస్టర్ బీస్ట్, మా ఇంటికి వచ్చినందుకు మీకు thanks. మీరు నాకు అత్యుత్తమమైన గిఫ్ట్ ఇచ్చారు. నా పిల్లలపై నాకు ఇంకా ఎప్పటికీ ఒక బలమైన పట్టుంటుంది.
అలాగే శాండ్విచెస్ మాత్రం తినకండి, అవి మాకు పవిత్రమైనవి. వాటిని తరతరాలుగా మా కుటుంబం పవిత్రంగా చూసుకుంటోంది.
సరే, కింద పెట్టాలా?
కింద
కింద పెట్టాలా? సరే, ఇప్పుడు చూడడానికి బాగుంది. ఈ భవంతి కింద ఫ్లోర్ లో మూవీ థియేటర్ అలాగే పర్సనల్ జిమ్ ఉన్నాయి. ఈ థ్రెడ్మిల్ వాడాలంటే పాస్కోడ్ కావాలి, 6969.
అది 6969 కాదు.
ఒక గెస్ట్ బెడ్రూమ్, ఎంటర్టైన్మెంట్ ఏరియా, అలాగే బార్. ఓనర్ మన కోసం మంచి భోజనం సిద్ధంగా ఉంచారు.
అవును, చెప్పు.
గాయ్స్, అతను వీటిని ఇక్కడ వదిలాడంటే మనం వాటిని తిన్నందుకు మన పైన దావా వేస్తాడు. సర్లే, కాలు తినేశాడు. Swimming pool under ground view చూడడానికి అద్భుతంగా ఉంది.
యా! ఊ!
షార్ట్ కోసం నోలన్ బ్యాక్గ్రౌండ్ లో స్విమ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. మేము షూట్ చేయడం ఆపేసినట్టు తనకు తెలీదు.
మళ్ళీ చేయాలా?
అవును, మళ్ళీ ఇంకోసారి చెయ్యి.
ఇంకా ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. వ్యూ ఎంత విచిత్రంగా ఉందో చూడండి. కాల్ ఇలారా,
నువ్వు మిస్ చేసావు.
ఇంకోటి వేస్తాను.
ఓ గాడ్, నువ్వు మళ్ళీ మిస్ చేసావు.
ఓ ఆగు నోలన్, దాన్ని ఆపు.
నోలన్, ఇదిగో ఈ దిండును కూడా ఆపు.
దిండ్లో విసరడం ఆపండి.
జాగ్రత్త, అది ఆ చివరిని తగలకుండా చూసుకో నోలన్. ఆ దళ ఆ చివరను తగిలితే ఆయన మనపై దావా వేస్తాడు. అందుకే ఇబ్బందులు ఎందుకని మాసాచ్యూసెట్స్ లో ఉన్న ఇంటికి ఎగిరిపోవాలనుకున్నాం. $30 మిలియన్ ఇల్లు. ఈ అత్యద్భుతమైన 16 బెడ్రూమ్ల ఎస్టేట్ లో 4 భవనాలున్నాయి. ముఖ్యమైన ఇంట్లో చాలా లివింగ్ రూమ్స్ ఉన్నాయి. అన్నిటికంటే ఈ ప్రాపర్టీ మొత్తంలో ఇది బెస్ట్ లివింగ్ రూమ్ అనుకోవాలి.
ఎంత దర్జాగా ఉంది.
ఏంటిది?
ఇది ఓవల్ ఆఫీస్.
బెంజమిన్ ఫ్రాంక్లిన్ రాసిన వే టు వెల్త్ బుక్ కాకుండా ఇక్కడ ఇంకేం బుక్ ఉంటుందనుకుంటున్నావు?
బ్రో బల్బ్ అలాగే బుక్ని చేశాడు.
బ్రో, బల్బ్ తయారు చేసింది ఎడిసన్, బెన్ ఫ్రాంక్లిన్ కాదు.
బెన్ ఫ్రాంక్లిన్ ఏం చేసినట్టు?
నేను ఈ బుక్ చదువుతాను. ఆఫీసులోని లివింగ్ రూమ్ వెనకాల పెద్ద కిచెన్ ఉంది. అందులో ఓనర్ మా కోసం చిన్న గిఫ్ట్ ఉంచారు. ఈ ఇంటి ఓనర్ క్యాండిల్స్ అమ్మడం ద్వారా ధనవంతుడయ్యాడు. మా కోసం మిస్టర్ బీస్ట్ కస్టమ్ క్యాండిల్స్ తయారు చేయించారు.
ఇందులో నుంచి బీచ్ వాసన వస్తుంది.
అవును నిజమే, కానీ బీచ్ ని క్యాండిల్ ఎలా పెట్టారు? అలాగే ఇంటి మెయిన్ బిల్డింగ్ పైన చాండ్లర్ ఒకటి చూశాడు.
పైకప్పు నుండి గోల్ఫ్ బాల్ని కొట్టొచ్చు.
4
ఇదొక్కటే ఈ భవనం గురించి చెప్పుకోదగ్గ విషయం కాదు, ఎందుకంటే తర్వాత వచ్చే తలుపు తెరిస్తే ఎగ్జాటిక్ కార్స్ తో నిండిన గ్యారేజ్ ఉంది. వీడియో గేమ్స్ లో చూసే గ్యారేజ్ లా ఉంది.
లాంబోర్గినీల మీద లాంబోర్గినీలు ఉన్నాయి.
ఇది పెద్దవాళ్ళకొక క్యాండీ స్టోర్ లాంటిది.
ఇందులో ఇంకో మంచి విషయం ఏంటంటే 2 కార్ గ్యారేజ్లలో ఇది ఒకటి. నాతో రండి బ్రో, అక్కడితో పోలిస్తే ఇక్కడ ఇంకా ఎక్కువ కార్లు ఉన్నాయి.
ఇంకా ఉన్నాయా?
ఓరి దేవుడా!
సరే, నాకు ఒకటి అర్థమైంది. ఇందులో మనం ఒకటి దొంగిలించినా అతను కనిపెట్టలేడు.
ఏ ఇటు చూడు.
అసలు నువ్వు వీటిని ఎలా కొనగలవు? నాకు ఒకేలాంటివి మూడు కావాలి.
ఇన్ని కార్లు కొనడమే ఒక పెద్ద ఉద్యోగంలా ఉంది. ఆ మూల మెట్లున్నాయి, చూద్దాం అవి ఎక్కితే ఎక్కడికి వెళ్తాము. బ్రో, ఇది కార్ల క్లాజెట్ లా ఉంది. కార్ గ్యారేజ్ కింద ఏకంగా కార్ల దళం ఉన్నట్టుంది. వాళ్ళు కనీసం లైట్లు కొంటే ఇంకా బాగుండేది. ఇక్కడ 20 కార్లు ఉన్నాయి కానీ ఒక్క లైట్ కూడా లేదు.
ఏంటి నేను
No way.
అంత లేదు.
అందుకేనేమో ఇక్కడ ఒక్క లైట్ స్విచ్ లేదు. నేను ఎన్ని కార్లు కొన్న వాళ్ళు ఒక్క లైట్ కొనలేరా అనుకున్నాను. తప్పుగా అనుకోలేదు కదా. ఇంట్లో అన్ని గదులు అద్భుతంగా ఉన్నాయి. ఒకవేళ దీన్ని కొనాల్సి వస్తే నేను పక్క బిల్డింగ్ మాత్రం వదలనేమో. ఇది చాలా అద్భుతంగా ఉంది. అంతేకాదు, ఎందుకో తెలీదు, ఈ అందమైన భవనం కట్టిన వారు బహుశా ఒక పెద్ద ఇండోర్ టెన్నిస్ కోర్ట్ పెట్టుకుంటే బాగుంటుందని అనుకుంటున్నారేమో. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మేమింట్లో టెన్నిస్ ఆడుతున్నామని. అయినా నాకు అసలు టెన్నిస్ ఆడటమే రాదు. గ్యాంగ్ స్క్వాడ్, నా వెనకాల రండి. ఏంటి
అంతలేదు, రెండంతస్తుల ఆర్కేడా?
ఈ ఇంట్లో ఆర్కేడ్ ఇందాక చూసిన $1 మిలియన్ ఇంట్లో ఆర్కేడ్ కంటే 20 రెట్లు పెద్దగా ఉంది. ఓ, అది మాత్రమే కాదు బ్రో, ఇక్కడ లేనిదంటూ ఏదీ లేదు.
నేను ఈ ఇల్లు ఎప్పటికి వదలను.
మేం బాస్కెట్బాల్ కోర్టులో పింగ్ పాంగ్ ఆడుతున్నాం, అది కూడా ఇంట్లో.
స్కోర్. మొదటి ప్రయత్నం బాబు.
ఈ $30 మిలియన్ ఇంట్లోని అన్ని సౌకర్యాలు భలే అద్భుతంగా ఉన్నాయి. ఈ ఇంటిని మరింత ప్రత్యేకం చేసేది పక్క గది. ఈ వైపున్న మెట్లెక్కితే ఈ ఎస్టేట్ యొక్క అందం కనిపిస్తుంది. ఇప్పుడు మీరు నిజంగా ఈ వ్యూ చూడాల్సిందే. ఇదిగో చూడండి, ఇది ఇండోర్ వాటర్ పార్క్.
ఓ
ఏదో కొత్త ప్రపంచానికి వచ్చినట్టుంది.
చూడు, డ్రోన్ ఎంత దూరంగా ఉందో, అది ఇదంతా కవర్ చేస్తుంది.
వెళ్ళి ఎంజాయ్ చేయండి, కానీ వేటిని విరగొట్టద్దు.
సరే రాజర్.
అవును.
ఓ, మేము ఈ స్లైడ్ ఎక్కి కిందకి జారబోతున్నాం. మేము ఈ వాటర్ పార్క్ లో ఎంజాయ్ చేస్తాం. మిమ్మల్ని మరో ఇంట్లో కలుస్తాం. ఒక బ్యాడ్ న్యూస్ ఏంటంటే మళ్ళీ దేశం చుట్టూ వెళ్ళాలి. కానీ గుడ్ న్యూస్ ఏంటంటే అది $45 మిలియన్ ఖరీదు చేసే పెద్ద బంగ్లా. ఓ గాడ్,
ఏంటి? నేనెప్పుడు కనీ విని ఎరుగని ఓపెన్ హౌస్ లా ఉంది ఇది.
ఏంటి?
ఇదెంత గొప్పదో నాకు తెలియదు గాని చాలా అందంగా ఉంది. బహుశా మీకు తెలిసే ఉంటుంది, ఇలాంటి ఇల్లు చాలా ఖరీదైనవి. వీటిని ఎలా వర్ణించాలో నాకు అసలు తెలియదు. నిజానికి మాటలు రావట్లేదు. నేను చూసిన అత్యంత అందమైన వాటిలో ఇది ఒకటి. అందుకే నేను మల్టీ బిలియనర్ అయిన మార్క్ క్యూబన్ గారిని కలిశాను. హే, ఎలా ఉన్నారు?
హే, ఈ చోటు బాగుంది. ఇతను Jack.
ఎలా ఉన్నావు young man?
Hi, nice to meet you.
Dallas Mavericks basketball team కి ఓనర్ గా మార్క్ గర్వపడుతున్నారు. అలాగే అతని ఇంట్లో సొంత బాస్కెట్ బాల్ కోర్టు ఉంది కాబట్టి మేము కొంచెం డిస్ట్రాక్ట్ అయినట్టు మీకు అర్థమయ్యే ఉంటుంది.
జిమ్మి చేయలేడు.
ఓ
బకెట్స్ <laughs> కాల్ దగ్గర నుంచి లాక్కో.
బాస్కెట్లో వై, మేం కొట్టాం.
షార్ట్ చేయలేదు.
ఎస్.
J go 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 go, మెల్లిగా బాబు. ఎస్
ఓకే, జేక్ మళ్ళీ గెలిచాడు. అందరూ మళ్ళీ వేయండి, గేమ్ విన్నర్.
ఓ అయ్యో,
ఎస్, జాకర్స్ ని డామినేట్ చేయాలి.
యా,
బాగా చెమటలు పట్టడం వల్ల మేము మార్క్కి మిగిలిన ఇల్లంతా చూపిస్తున్నాం. అదంతా $45 మిలియన్ ఖరీదు ఉంటుందో లేదో తెలుసుకుంటున్నాం. మేము స్విమ్మింగ్ వెళ్ళలేదని మీకు ఆశ్చర్యం కలగొచ్చు.
చూస్తుంటే స్విమ్మింగ్ చేసినట్లున్నాం కదా.
చిరాగ్గా ఉంది.
ఈ ఇంటికి ఎంత అడుగుతున్నారు?
45 అంత పలకదా?
బ్రెంట్వుడ్ కాబట్టి సగం ఇవ్వచ్చని అనుకుంటున్నాను.
బ్రెంట్వుడ్ అంటే అదేనా?
లేదు, అంటే ఇరుగు పొరుగు
నేను ఇంట్లోని చెక్క గురించి మాట్లాడుతున్నారు అనుకున్నాను.
నేను కూడా చెక్క గురించే అనుకున్నాను.
That's funny. ఇక్కడున్న ఈ బాత్రూమ్ చాలా బాగుంది. అన్నట్టు మీ బాత్రూమ్ లో కౌచ్ ఉందా?
ఉంది.
ఓ నిజంగానా?
అవును,
అవును.
ఓకే, మార్క్స్ స్థాయి దాకా ఎదగాలి.
రూల్ నెంబర్ 1 వచ్చి సీటు మాత్రం వేడిగా ఉండేటట్టు చేయాలి.
అంతేనా?
మీరు కూర్చొని మొదలు పెట్టేటప్పుడు వచ్చే ఫీలింగ్
అది చల్లగా లేదు.
నేను ఒప్పుకుంటాను. అయినా బిలియన్లు కూడబెడితేనే సంతోషం అనుకుంటున్నారా? ఒక బిడేట్ అలాగే వేడిగా ఉండే టాయిలెట్ సీట్ ని కొంటే చాలు.
ఓ, నేను చాలా వరకు అక్కడే గడుపుతుంటాను.
అవును సర్లేండి, మార్క్కి ఎక్కువ టైం బాత్రూమ్ లో ఉండాలని ఉంటే మాకేమో టైం అయిపో వచ్చింది. సో నేను మిమ్మల్ని ఇంకో ఇంట్లో కలుస్తా. ఇక తర్వాత మనం వెళ్ళే ఇల్లు ఖరీదు నా ఫేవరెట్ నెంబర్. ఇప్పుడు మనం $69 మిలియన్ భవనంలో ఉన్నాం. చూడ్డానికి విలన్ కొన్నట్టుంది కదా.
అలాగే ఉంది.
దీన్ని మీ ఇంటితో ఎలా పోలుస్తావు మిరాండా?
ఇది మా ఇల్లు కంటే చాలా పెద్దది.
అది నిజం కాదేమో. మీ అడ్రస్ ఏంటి?
ఇంత విచిత్రంగా ఉన్న ఇల్లు మార్కెట్లో $69 మిలియన్ పలుకుతున్నందుకు కారణం దాని బ్రిమ్ మీద ఉన్న వెలకట్టలేని ఈ కళాకృతులు. ఇవన్నీ కూడా ప్రపంచం మొత్తం చుట్టి సేకరించినవి. ఈ కళాకృతులు ఎంతుంటాయో ఒకసారి గెస్ చేసి చూడండి. వీటి ధర ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు?
నేనైతే 100,000 అనుకుంటున్నా.
మిరాండా నువ్వేమంటావు?
80 ఉండొచ్చేమో.
మీరేమంటారు? ఓ, వీటిలో ఒకటి
యా,
అవును, మా ఇంట్లో ఇలాంటిది ఒకటి ఉంది.
వాళ్ళ ఇంట్లో ఉంది.
దాని అసలు ధర మీకే తెలుస్తుంది. ఓ ఆగండి, ఇది భలే ఉంటుంది. ఇది $1 మిలియన్ ఆర్ట్ అనుకోండి, ఎందుకంటే ఇటువైపు కుడిపక్క మెట్లున్నాయి.
$4,50,000.
ఖచ్చితంగానా?
అవును, ఇంచుమించుగా.
అవును
$30 మిలియన్ ఇంట్లో వాటర్ పార్క్, వందల సంఖ్యలో కార్లున్నాయి. ఈ చోటంతా కళాకృతులే.
ఎర్రని పెద్ద కళాకృతి.
ఇదిగో ఈ గదిలోవి అసలు ముట్టుకోమని కనీసం 30 సార్లైనా వాళ్ళకి ప్రామిస్ చేస్తుంటాం. ఇలా రండి.
దేన్ని ముట్టుకోకూడదా?
అవును, ఇది వాక్మెన్ తయారు చేసిన వ్యక్తి తయారు చేసిన ఒక fully analog custom home system.
ఏంటిది?
నడుస్తూ మ్యూజిక్ వినే పరికరాన్ని ప్రపంచంలో మొట్టమొదటిసారిగా వీళ్ళే కనిపెట్టారు.
నీ బెల్ట్ కింద వాక్మ్యాన్ ఉండడం చాలా ఆసక్తికరంగా ఉంది.
దీన్ని నీ బెల్ట్ కింద ఇరికించడం కష్టం.
రెండొకసారి స్కై వాక్ చేసొద్దాం.
ఓహ్, నాకు ఎగ్జైటింగ్గా ఉంది.
ఈ ఇల్లు ఇలా కట్టడానికి మరో కారణం ఏంటంటే, ఉదాహరణకి ఈ స్కై బ్రిడ్జ్ ని నడిచి వెళ్లేలా కట్టారు. ఎందుకంటే ఇది సునామీ యొక్క భారీ ప్రభావాన్ని తట్టుకోగలగాలి అని. అంటే జరిగేదాన్ని ఊహించి కట్టారు. బాగుంది కదా?
వావ్!
వావ్,
మీరు సునామీ రావడం చూసి దాన్ని ఆపొచ్చు. <laughs> ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ నుంచి పక్కింటి వాళ్ళ బ్యాక్ యార్డ్ చాలా క్లియర్ గా చూడొచ్చు.
ఒకవేళ ఇంట్లో ఉన్న వ్యక్తి పక్కింటి వాళ్ళతో ప్రేమలో పడితే సంగతి ఏంటో?
అదతని ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఇల్లు అయితే.
అది రోమియో జూలియట్ కథ అవుతుంది.
ఎలాగో మేం పక్కింటిని కూడా చూసేసాం కాబట్టి ఇప్పుడు మన ఆఖరి ఇంటిని చూసొద్దాం రండి. మేం చూసే ఆఖరి ఇల్లు లేదా $139 మిలియన్ విలువైంది. ఈ భూమి మీద అత్యంత విలాసవంతమైన అతిపెద్ద భవనం అనాలి. ఈ 36,000 చదరపు అడుగుల భవనంలో చూడనివి, ఊహించలేనివి కూడా ఎన్నో ఉన్నాయి. అదే నైట్ క్లబ్, ఇంకా టీ ర్యాక్స్, అలాగే రోబోటిక్ కార్ ఎలివేటర్ లాంటివి ఉన్నాయి. ఈ ఇల్లు కళ్ళు చెదిరిపోయేలా ఉంటుంది. అలాగే ఈ ఇంటి టూర్ని ఇంకా స్పెషల్ చేయడానికి జస్టిన్ టింబర్లేక్ గారిని ఆహ్వానించాం.
ఎలా ఉన్నారు మీరంతా?
ఇది జస్టిన్ ఇల్లు, ఆయన మనకంతా చూపిస్తారు.
కాదు.
ఓరి దేవుడా, ఇంత అందమైన వ్యూని నీ జీవితంలో చూసావా?
ఇది అద్భుతంగా ఉంది.
అవును, మీరంతా నిజంగా CGI perfect గా ఉంది. ఇదంతా నిజంలా ఉంది.
అతను బహుశా ఇది టాప్ 10 అంటాడేమో.
లేదు, టాప్ 5 అనుకుంటా.
ఇంత పెద్ద భవనం ఎంత బాగుందో వివరించడం చాలా కష్టంగా ఉంది. 12 బెడ్రూమ్లు, 17 బాత్రూమ్లు ఉన్నాయి. ఈ విశాలమైన 3 అంతస్తుల్లోని కూడా లాస్ ఏంజల్స్ యొక్క అందమైన వ్యూ చక్కగా కనిపిస్తోంది.
నేను కిచెన్ ని చూసి ఇల్లు ఎలా ఉందో చెప్తాను. మినిమలిస్ట్ కిచెన్ అన్నమాట.
మీరు జడ్జ్ చేస్తారా? మీకు ఎలా అనిపిస్తుంది?
సర్లే పదండి వెళ్దాం.
ఇల్లంతా చూశాక అతని ఒపీనియన్ అడుగుదాం. ఇంతకు అతను $100 మిలియన్ కడతాడా? అతనికి నచ్చితే తన దగ్గర డబ్బు సిద్ధంగా ఉంది.
డబ్బిచ్చి తీసుకోవడమే.
ఈ ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు ఈ భూమి మీద అత్యంత ఖరీదైన వాటితో తయారు చేయబడింది. ఉదాహరణకి ఈ గదిలోని గోడల్ని నిర్మించిన మార్బుల్ని మొత్తం కూడా ఇటలీ నుండి నేరుగా తెప్పించారు.
ఈ ఇంట్లోని మార్బుల్స్ ఖరీదు ఎంత ఉంటుందో అనేది మీరు ఎస్టిమేట్ చేసి మరీ చెప్పాలి. అంటే అది కస్టమైజ్ చేసాం.
అవును, ఈ మొత్తం ఇంట్లో మామూలు గోడ అంటూ ఏమీ లేదు.
అది మామూలు గోడ. అసలు ఈ షాండ్లియర్ చూడు,
ఈ చాండిలియర్ $1 మిలియన్ ఖరీదుంటుంది. సీలింగ్ కింద పడిపోతున్నట్టుంది, ఎందుకంటే అది కొన్ని వేల పౌండ్ల బరువున్న దాన్ని మోస్తోంది.
అది అలాగే ఉంటుంది.
ఇది అంత ఖరీదు ఉంటుందని నాకెందుకు చెప్పలేదు?
ఈ ఇంట్లో దాదాపు $6 మిలియన్ ఖరీదు చేసే చాండిలియర్స్ ఉన్నాయి. అలాగే ఈ ఫ్లోర్ కింద ఉన్న గదులు ఇంకా బాగుంటాయి.
దీని కింద ఇంకో ఇల్లుంది.
డ్యూడ్, ఇక్కడ చూసావంటే ఐస్ రూమ్ కూడా ఉంటుంది.
ఇక్కడే నేను లాక్ చేస్తారా?
లేదు,
ప్లీజ్ అలా చేయొద్దు.
అయితే మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు?
వాళ్ళ దగ్గర రూమ్ ఐడియాలు అయిపోయి ఉంటాయి.
బహుశా మనం ఇక్కడ 50% ఇరుక్కుపోయే ఛాన్స్ ఉంది, ఎందుకంటే దానికి హ్యాండిల్ లేదు. అవును, మనం బానే ఉన్నాం. అందులో ఉంటే సరదాగా ఉండేది.
ఓ, అతని మొహంలోనా?
నేను ఎప్పటి నుంచో ఇంగ్లీష్లో మాట్లాడాలని అనుకునేవాడిని, కానీ.